Prime Minister of India ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఆ సేమ్ డే మనం కూడా జిల్లా స్థాయిలో ఒక పెద్ద కార్యక్రమం చేసుకొని ఎక్కువ participation will seek from all of you. So ఈరోజు మీరు అందరూ.
ఇప్పుడు ఆత్మ యోగా ప్రోటోకాల్ సార్ అందిస్తారు. ఇప్పుడు.
అట్లా అనేక మంది యోగా ఎక్స్పర్ట్స్, చాలా పెద్ద పెద్ద సంస్థలు, ఇంటర్నేషనల్ అని కాదు, అన్ని పనికొచ్చేవి ఎక్సర్సైజ్ అని, కానీ ప్రాపర్ ఎక్సర్సైజ్ అంటే యోగాసనమే ఇన్స్టిట్యూషన్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని బ్యాలెన్సింగ్గా చేస్తాము ఫిజికల్గా, మెంటల్గా. అది ఇప్పుడు మొదలు పెడతాం. దాన్ని మూడు, నిద్రపోవడం. నిద్రపోవడం ఒకటి రిలాక్సేషన్, కానీ ప్రాపర్ రిలాక్సేషన్ అంటే కాన్షియస్గా ఉండి మీరు రిలాక్స్ కావాలి. నిద్రలో మనకు తెలియదు, కాన్షియస్గా ఉంటూనే రిలాక్స్ అయ్యే పద్ధతులు ఉన్నాయి. యోగ నిద్ర అని, డీప్ రిలాక్సేషన్ అని, ఇన్స్టెంట్ రిలాక్సేషన్ అనేసి ఇట్లా చాలా మెథడ్స్ ఉన్నాయి యోగాలో. ఫిజికల్గా, మెంటల్గా అన్ని టెన్షన్స్ పోవడానికి పనికొస్తుంది. ఆ యోగా ప్రాక్టీస్లో సొల్యూషనే ఉంటుంది, దాని ప్రకారం ఫాలో అవుతూ మనం చేయాలి. కానీ పరిస్థితుల వల్ల మనం నెగిటివ్గా మాట్లాడుతుంటాం, ఆ రిజల్ట్ కూడా నెగిటివ్గా వస్తుంది. అటు ఇలా యోగాలో భాగమే, మెడిటేషన్ సపరేట్ కాదు. ఈ ఐదు కూడా చేస్తేనే మనం
ముందుగా మనం ఏదైనా ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా మనం ప్రేయర్తో మొదలు. చూపుడు వేలు, బొటన వేలుని ఈ విధంగా చిన్ముద్రలో కూర్చొని ఐస్ క్లోజ్ చేసుకొని ఒకసారి మన శరీరాన్ని మొత్తం relax your spine and head. Deep inhale and deeply exhale. ఉపాసతే సంజానానా ఉపాసతే.
ఈ శ్లోకం ఉద్దేశం. ఈ అన్నిటికన్నా ముఖ్యమైనది ఇన్హలేషన్లో గాలి తీసుకున్నప్పుడు అబ్డామెన్, మెడికల్గా అబ్డామెన్ అంటాం దాన్ని, అది చివరిలో ఉంది మన ప్రోటోకాల్లో. కాకపోతే బ్రీతింగ్ ఎలా వదిలినప్పుడు పూర్తిగా లోపలికి వెళ్ళాలి. ఇది ఫాలో అవుతూ చేయండి. Body straight, close your eyes, hand chin mudra, yogic breathing అంటాం. కొన్ని ఇన్స్ట్రక్షన్ చెప్తాను, జస్ట్ వాటిని ఫాలో అయితే సరిపోతుంది కాబట్టి చెప్తాను. ఇన్హేల్, ఎక్సేల్. ఇన్హేల్ అంటే తీసుకోవడం, ఎక్సేల్ అంటే వదలడం. రెండు కూడా స్లోగా ఉండాలి. చెప్తాను, నా స్పీడ్ ఫాలో అయితే సరిపోతుంది. సౌండ్ రాకూడదు, పూర్తి అవేర్నెస్. ఎక్సేల్, ఇన్హేల్, గాలి. భగవద్గీతలో కూడా మనకు స్పష్టంగా ఉంది, ఎవరైతే బ్రీతింగ్ను కంట్రోల్ చేస్తారో వాళ్ళు మన చేతుల్లో ఉండదు. కాబట్టి మన దగ్గర ఉన్న ఒకే ఒక అవకాశం ఎక్కువ గాలి తీసుకోవడం. ప్రతి కణానికి ఆక్సిజన్ ఉండాలి. ఆక్సిజన్ లేకపోతే ఆ కణం చచ్చిపోతుంది.
సుఖాసనం కూర్చొని తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఆసనం పేరు వజ్రాసనం. మనకి సాధారణ
Inhale, hands up, రెండు చేతులు పైకి లేపండి. బాడీ టర్న్ రైట్ సైడ్, ఒక సైడ్ తిప్పండి. ఎక్సేల్, రెండు చేతులు ఒకే లైన్లో ఉండాలి. పైన ఉండే అరచేతి చూస్తూ ఉండండి. రెండు చేతులు ఒకే లైన్లో ఉండి మీ అరచేతి చూస్తూ ఉండాలి. హెడ్ అప్, తల పైకి పెట్టండి. Inhale up, exhale left. Inhale up, exhale hands release. Body నేల పైన వచ్చేయాలి. ఎంత వీలైతే అంత పైకి అప్ అప్ సాగదీయాలి, బ్యాలెన్స్ చేయాలి. ఒకే ఫిక్స్డ్ ఆబ్జెక్ట్ చూడండి. పక్కకు చూస్తే బ్యాలెన్స్ రాదు, పక్కకు చూడొద్దు. Slowly exhale, hands release, relax. Yes, దీనివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అట్లే హైట్ పెరిగే అవకాశం ఉంది. పిల్లలు 18 ఇయర్స్ ఏదో ఒక చేసి రావాలి. Slowly hands release, legs release, opposite side. ఏది చేశారో దానికి ఆపోజిట్. ఇన్హేల్, హ్యాండ్స్ రిలీజ్, నమస్కారం ముద్ర. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, బాడీ మైండ్ మధ్య కోఆర్డినేషన్ ఏర్పడుతుంది. పర్ఫెక్ట్. పిల్లలు హైట్ పెరగడానికి, మంచి వెయిట్ రావడానికి పనికొస్తుంది. Slowly hands release, leg release, slowly release. Close the legs. Padahastasana. Inhale, hands up, exhale forward bend. కాళ్ళని పట్టుకోండి. వీలైతే మోకాళ్ళకు తల తగిలించే ప్రయత్నం చేయండి. వీలైతే, బలవంతంగా చేయొద్దు, ఎంత వీలైతే అంత. యోగాసనాలలో బాగా చేసిన వాళ్ళకి ఏ ఫలితాలు వస్తాయో, సరిగా చేయలేకపోయినా సరిగా వచ్చేస్తారు. ప్రయత్నం చేస్తే బ్యాక్ ఏక్ ఉన్న వాళ్ళు చేయకూడదు. ప్రస్తుతానికి బ్యాక్ ఏక్ సివియర్గా ఉంటే చేయొచ్చు, మిగతా వాళ్ళు కూడా చేయొచ్చు. Inhale, hands up, exhale, hands release. Next దీనికి కౌంటర్ పోజ్. బాడీ పైకి ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత అట్లే ఉండడానికి ట్రై చేయండి. కొద్దిసేపు ఉండాలి పొజిషన్లో. Inhale up, slowly hands release. Next చాలా.
హోల్డ్ చేస్తాము. అదేవిధంగా ఎడమ పాదాన్ని ఫోల్డ్ చేసేసి కాళ్ళు
ఇన్స్టెంట్గా టెన్షన్స్ తగ్గడానికి ఇది పనికొస్తుంది. రెగ్యులర్గా ఇది ప్రాక్టీస్ లేకపోయినా నష్టం లేదు, ప్రయత్నం చేస్తే చాలు. Inhale up, exhale release.
దగ్గర క్లోజ్ చేయలేదు Sir.
తర్వాత కూర్చొని చేస్తామండి. కొన్ని కొన్ని ఆసనాలు శరీర అనుకూలతను బట్టి ఉంటుంది. పేషెంట్స్కి ఎవరైనా అబ్డామినల్ సర్జరీ ఉన్నా అపాయింట్ చేస్తాం. ముందుగా దండాసనంలో కూర్చుంటాము. దండాసనంలో కూర్చొని ఎడమ పాదాన్ని కూర్చుంటాము. ఎడమ పాదాన్ని ఫోల్డ్ చేసి ఎడమ చేయిని సపోర్ట్ తీసుకుంటాము. ఏ పాదం మనం ఫోల్డ్ చేసామో ఆ చేయిని వెనక్కి సపోర్ట్ తీసుకుంటాము. రైట్ హ్యాండ్ని ఇలా రైజ్ చేసి బాగా స్ట్రెచ్ చేసి మోరేళ్ళ పైన స్ట్రెచ్ చేస్తూ మన వీపు, తల, మెడ వీలైనంత వరకు.
ఎటువైపు మోకాలు పైన ఉందో అటువైపు చేయి వెనక్కి. ఎటువైపు మోకాలు పైన ఉందో అటువైపు చేయి పైన ఉంటే ఎడమ చేయి వెనక్కి, అదొకటి గుర్తుపెట్టుకోండి. తల పూర్తిగా వెనక్కి తిప్పాలి. కాన్స్టిపేషన్, వీటన్నిటికీ కూడా ఇది బాగా పనికొస్తుంది. Slowly hands little release, opposite side, just ముందు చేసినట్టుగా ఆపోజిట్ సైడ్. ఎటువైపు మోకాలు పైన ఉందో అటువైపు చేయి వెనక్కి, తల పూర్తిగా వెనక్కి.
చేస్తున్నా.
Close your eyes. Slowly hands little release.
Okay.
ఇంకా కొంచెం అడ్వాన్స్ ఆసనాలు ఉంటాయి, అవి ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ నెలలో సౌండ్ రాకూడదు.
రౌండ్ తిరుగుతాడు.
చివరి దశలో ఉన్నాం మనం. Wide mentally feel total body relax.
2 lakhs
మీ శరీరం feel total body relax.
ఉంటే ఎట్లా ఆఫీసర్ కదా, సంతకం పెట్టాలి.
Slowly close the legs, close the hands.
లాయర్తో తక్కువ ఉండవు కదా లాయర్తో.
చేతులు వెనక్కి పెట్టండి, ఫింగర్స్ లాక్ చేసి బాడీ అంతా ఒకసారి సాగదీయండి. Stretch, stretch, stretch.
లాయర్ని పెట్టినాము.
Hands turn to one side, ఒక సైడ్ కూర్చోండి, సిట్టింగ్ పొజిషన్. చేతులు సపోర్ట్ తీసుకొని నెమ్మది కూర్చోవాలి. Close your eyes.
హాయిగా పైకి ప్రవహిస్తున్నది. శక్తి పైకి ప్రవహిస్తూ పాదాలకు పూర్తి హాయిని కలిగించింది.
Through the left nostril, Hold the breath. Exhale through the right nostril. Again, inhale through the right nostril. Hold the breath. Exhale through the left nostril. Alternating nostril exhalation. Again, inhale through the left nostril. Hold the breath. And exhale through the right nostril. A nostril మనం గాలిని ఎక్సేల్ చేస్తామో అదే nostril. Time. Inhale through the left nostril. Hold the breath. Exhale through the right nostril. Again, inhale through the right nostril. Hold the breath. Exhale through the left nostril. Again, one more time. Inhale through the left nostril. Hold the breath. Exhale through the
అక్కడ నుండి మీ వెన్నెముక ద్వారా వీపు భాగమంతా పైనుండి కిందకు, క్రింద ఉదర భాగమంతా హాయిగా విశ్రాంతి పొందింది.
Bhramari ప్రాణాయామం చేసి ఇంకా మనము ఈ ప్రోగ్రామ్ని చేద్దాం. భ్రామరి ప్రాణాయామం ఇది షణ్ముఖ ముద్రతో చేస్తాం. ఫింగర్తో, సారీ, ఇండెక్స్ ఫింగర్తో తలపైన, మిడిల్ ఫింగర్తో ఐస్, మిడిల్ ఫింగర్తో నోస్ క్లోజ్ చేసినట్టుగా మిడిల్ ఫింగర్ ఈ విధంగా ఈ పోస్చర్లోకి వస్తాము. దీర్ఘంగా శ్వాస తీసుకొని నెమ్మదిగా రిలాక్స్.
ఇంతటితో మన కామన్ యోగా ప్రోటోకాల్ కార్యక్రమం ముగిసింది.
ఇన్హేల్,
జూన్ 21వ తారీఖున మనం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. దానికి సంసిద్ధం అవటానికి ఈ రోజు నుంచి ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దాంట్లో భాగంగా మన కడప జిల్లాలో ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేకి కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. రాబోయే నెల రోజుల పాటు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి గ్రామంలోనూ, ప్రతి పల్లెలోనూ, ప్రతి వార్డులోనూ, ప్రతి పట్టణంలోనూ కూడా, అలాగే ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ కూడా అక్కడ ఉన్నటువంటి ఉత్సాహం యువకులు, పిల్లలు, వృద్ధులు, అలాగే ఆడవారు, ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు, అలాగే కార్మికులు అందరూ కూడా, అంటే మన సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యోగా పైన అవగాహన కల్పించడానికి, అలాగే వారందరినీ కూడా ఇంటర్నేషనల్ యోగా డేకి సంసిద్ధం చేయటానికి ఈ రోజు నుంచి జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాబోయే 30 రోజుల్లో ప్రతి గ్రామంలోనూ అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ప్రజల్ని సంసిద్ధం చేయటం, అలాగే యోగా ప్రోటోకాల్ ప్రకారము ప్రతి చోట కూడా ప్రతి గ్రామంలోనూ కూడా మనం యోగా ఇన్స్ట్రక్చర్స్ని ఇవ్వటం, అలాగే తద్వారా వారిని గ్రామంలో ఉన్నటువంటి వారిని, పట్టణంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మోటివేట్ చేసి ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ యోగా డే కార్యక్రమానికి సంసిద్ధం అవుతామని చెప్పేసి కోరుకుంటున్నాం.
జూన్ 21 ఇంటర్నేషనల్ డే యోగా డే సందర్భంగా ఈరోజు cut and rise programme start చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఇతర జిల్లా అధికారులందరూ ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ 1 మంత్ అంటే ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి మే 21 నుంచి జూన్ 21 వరకు ఇంటర్నేషనల్ డే యోగా డే వరకు ఎవ్రీ డే ఒక ప్రోగ్రామ్ చేసుకుంటూ మన భారతదేశాన్ని ఆరోగ్య భారతదేశంగా తయారు చేయడానికి, అదేవిధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే యోగా అనేది ఎప్పుడో పురాణాల నుంచి వస్తుంది మనకి. యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ప్రజలందరూ ఉండాలనే కోరికతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. 2015లో ఇది స్టార్ట్ అయింది. ఇప్పుడు చేసేది 11వ ఇంటర్నేషనల్ యోగా డే. ఇది ప్రతి విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్, జిల్లా లెవెల్లో ప్రతి జిల్లాలో ఒక 10 లక్షల మంది పార్టిసిపేట్ కావాలని ఒకటి. అదేవిధంగా మన వైజాగ్లో జరిగే ఇంటర్నేషనల్ యోగా డేకి 5 కోట్ల మంది వరకు ఈ యోగా డేలో పార్టిసిపేట్ చేసి ప్రపంచ రికార్డు స్థాపించాలనేది మన ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశము. ఇది ఓన్లీ ఈ ఇంటర్నేషనల్ యోగా డే కాకుండా కంటిన్యూ సంవత్సరం అంతా చేసి మన దేశంలో ఉన్న జనాభా అంతా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీన్ని యోగా చేసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని దేశంలో కూడా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you sir, thank you very much.